హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ ఫైవ్, ఎదుటి వారికి ఆసక్తి కలిగించటం ఎలా? థియోడర్ రూజ్వెల్ట్ ఇంటికి అతిథులుగా వెళ్ళిన ప్రతి ఒక్కరూ అతని అపారమైన బహుముఖ జ్ఞానాన్ని చూసి అబ్బురపడేవారు. ఆయన్ని కలవటానికి వచ్చే వ్యక్తి ఒక కౌబాయ్ కావచ్చు, గుర్రాల్ని మచ్చిక చేసేవాడు కావచ్చు, రాజకీయ నాయకుడో దౌత్యరాయబారో కావచ్చు. వారి వారి రంగాలకి సంబంధించి వారితో ఏం మాట్లాడాలో ఆయనకి బాగా తెలిసి ఉండేది. ఆయనకి అది ఎలా సాధ్యపడింది? దీనికి జవాబు చెప్పటం చాలా తేలిక. మర్నాడు తను ఎవరినైతే కలవబోతున్నాడో వాళ్ళ గురించి ముందు రోజు రాత్రి పొద్దుపోయే వరకు మేలుకుని వాళ్ళకి ఏ ఏ విషయాల్లో ఆసక్తి ఉందో అవి చదివి తెలుసుకునేవాడు. రూజ్వెల్ట్ లాంటి రాజకీయ నాయకులందరికీ ఇతరుల్ని ఎలా ఆకట్టుకోవాలో తెలుసు. ఎదుటివారితో ఎంతో ఇష్టమైన విషయాల గురించి మాట్లాడినప్పుడే వాళ్ళ మనసుల్లో స్థానాన్ని సంపాదించగలమనే నిజాన్ని వాళ్ళు గ్రహించారు. యేల్ యూనివర్సిటీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేసే విలియం లియోన్ ఫెల్ప్ గొప్ప సహృదయుడు, వ్యాసకర్త. ఆయన ఈ పాఠాన్ని చాలా చిన్నతనంలోనే నేర్చుకున్నాడు. హ్యూమన్ నేచర్ అనే ఒక వ్యాసంలో ఆయన ఇలా రాశాడు. నేను ఎనిమిదేళ్ల వానిగా ఉన్నప్పుడు హౌసోటోనిక్ దగ్గర స్టాన్ఫోర్డ్లోని మా పిన్ని లిబ్బీ లిన్స్లే ఇంటికి సెలవు దినాలు గడపటానికి వెళ్ళాను. అప్పుడు ఒకరోజు సాయంకాలం ఒక నడివయసు వ్యక్తి వచ్చాడు. అతనికి మా పిన్నికి చాలా పోట్లాట్లాంటిది జరిగింది. ఆ తరువాత అతను నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. నాకు ఆ వయసులో పడవలంటే విపరీతమైన ఇష్టం ఉండేది. ఆ వచ్చిన ఆయన పడవల గురించి మాట్లాడిన విషయాలు నాకు మరీ ఆసక్తికరంగా అనిపించాయి. అతను వెళ్ళిపోయాక నేను మా పిన్నితో ఎంతో ఉత్సాహంగా అతని గురించి మాట్లాడాను. అబ్బా, ఎంత బాగా మాట్లాడాడో! అతను న్యూయార్క్లో లాయర్గా పనిచేస్తున్నాడని పిన్ని నాకు చెప్పింది. అతనికి పడవలంటే ఏమాత్రం ఆసక్తి లేదని, వాటిని గురించి మాట్లాడటం అతనికి అట్టే ఇష్టం ఉండదని అంది. మరైతే నాతో మాట్లాడినంతసేపు అతను పడవల గురించే మాట్లాడాడు ఎందుచేత? ఎందుకంటే అతను తెలివైనవాడు. నీకు పడవలంటే చాలా ఇష్టమని అతను గ్రహించాడు. అందుకే నీతో వాటి గురించి మాట్లాడితే నీకు నచ్చుతుందని అంతసేపు నీతో అలా మాట్లాడాడు. అందుకే నీకు ఆయన అంతగా నచ్చాడు అని అంది. ఆ రోజు మా పిన్ని చెప్పిన మాటల్ని నేనెప్పుడూ మర్చిపోలేదు అన్నాడు విలియం లియోస్ ఫెల్ప్. ఈ అధ్యాయం రాస్తున్నప్పుడు నా ఎదురుగా ఎడ్వర్డ్ ఎల్ కాలిఫ్ రాసిన ఉత్తరం ఉంది. అతను చాలా చురుకైన బాయ్ స్కౌట్. ఆ ఉత్తరం అతను ఇలా రాశాడు. నాకు ఒకసారి ఇంకొకరి సహాయం అవసరమైంది. యూరోప్లో ఒక పెద్ద స్కౌట్ల ర్యాలీ జరుగుతుందని నాకు తెలిసింది. అమెరికాలోని పెద్ద సంస్థలో ఒక సంస్థ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి నా దగ్గరున్న ఒక బాయ్ స్కౌట్కి ఆ ర్యాలీకి వెళ్ళటానికి అయ్యే ఖర్చులిమ్మని అతన్ని కోరాను.
అదృష్టవశాత్తు నేను అతన్ని కలవటానికి వెళ్దామనుకున్నప్పుడే ఒక విషయం నా చెవిలో పడింది. అతను ఒక మిలియన్ డాలర్లకి చెక్కు డ్రా చేశాడని, అది కౌన్సిల్ అయ్యాక దాన్ని అతను పటం కట్టించి పెట్టుకున్నాడని విన్నాను. అందుచేత నేను అతని ఆఫీసు గదిలోకి అడుగు పెట్టగానే మొట్టమొదట అతని చెక్కుని చూడాలనుందని అడిగాను. మిలియన్ డాలర్ల చెక్కు, అంత పెద్ద మొత్తాన్ని చెక్కు రూపంలో నేనెప్పుడూ చూడలేదని, బాయ్ స్కౌట్లకి నేను నిజంగా మిలియన్ డాలర్ల చెక్కు చూశానని చెప్పాలని ఉందని అన్నాను. అతను చాలా సంతోషంగా నాకు ఆ చెక్కు చూపించాడు. నేను దాన్ని ఎంతో మెచ్చుకుని అసలు ఆ చెక్కు వెనుక ఉన్న కథ ఏమిటో చెప్పమని అడిగాను. మీరు గమనించే ఉంటారు కదా, మిస్టర్ కాలిఫ్ ముందుగా బాయ్ స్కౌట్ల విషయం మాట్లాడలేదు, యూరప్లో జరగబోయే ర్యాలీ గురించి మాట్లాడలేదు, తను వచ్చిన పనేమిటో చెప్పలేదు. అవతలి వ్యక్తికి దేనిలో ఆసక్తి ఉందో ఆ విషయమే ముందుగా మాట్లాడాడు. దాని పరిణామం ఇది. ప్రెసిడెంట్ అన్నట్లు మీరు నన్ను ఏ విషయంపై కలవాలనుకున్నారు అని నన్ను అడిగాడు. అప్పుడు నాకేం కావాలో చెప్పాను. నేను అడిగిందే కాకుండా ఇంకా ఎక్కువగా సహాయం చేయటానికి అతను వెంటనే ఒప్పుకోవటం చూసి నాకు అంతులేని ఆశ్చర్యం కలిగింది.
నేను ఒకే ఒక కుర్రాడిని యూరప్కి పంపమని అడిగాను. కానీ అతను ఐదుగురు కుర్రాలతో పాటు నన్ను కూడా పంపిస్తానన్నాడు. వెయ్యి డాలర్లు మంజూరు చేయవలసిందని ఉత్తరం రాసిచ్చాడు. యూరప్లో మేము ఏడు వారాలు ఉండవచ్చని చెప్పాడు. యూరప్లో ఉన్న బ్రాంచ్ ప్రెసిడెంట్కి మా గురించి ఉత్తరాలు రాసిచ్చాడు. వాళ్ళు మాకు సాయం చేస్తారని చెప్పాడు. ప్యారిస్లో అతను మమ్మల్ని స్వయంగా కలుసుకుని ఊరంతా తిప్పి చూపించాడు. ఆ తరువాత కొందరు బాయ్ స్కౌట్ల తల్లిదండ్రులకి ఉద్యోగాలు కావలిస్తే అవి కూడా ఇచ్చాడు. ఇప్పటికీ మా గ్రూప్కి సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాడు. అయినా ఒక విషయం నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను అతన్ని కలిసిన వెంటనే అతనికి దేని మీద ఎక్కువ ఆసక్తి ఉందో కనిపెట్టి ఆ విషయం మాట్లాడి ఉండకపోతే ఇప్పుడు దొరికిన సహాయంలో పదో వంతు కూడా దొరుకుండేది కాదు. ఈ పద్ధతిని వ్యాపార రంగంలో కూడా ఉపయోగించుకోవచ్చా? ఇది పనికొస్తుందా? చూద్దాం. న్యూయార్క్లోని డువేర్నాయ్ అండ్ సన్స్ అనే టోకున బ్రెడ్లు తయారు చేసే కంపెనీ నడిపే హెన్రీజీ డువేర్నాయ్నే తీసుకుందాం. మిస్టర్ డువేర్నాయ్ ఒక న్యూయార్క్ హోటల్కి బ్రెడ్లు అమ్ముదామని ప్రయత్నాలు కొనసాగించాడు. నాలుగేళ్ల పాటు ప్రతి వారం హోటల్ మేనేజర్ని కలిశాడు. మేనేజర్ వెళ్లే సభా సమావేశాలకి అతను కూడా వెళ్లేవాడు. ఆ హోటల్లోనే రూమ్ తీసుకుని ఉంటూ ఆ హోటల్తో వ్యాపారం చేయవచ్చు అని అనుకునేవాడు. కానీ ఆ ప్రయత్నం కూడా ఫలించలేదు. మానవ సంబంధాలని అవగాహన చేసుకున్న తరువాత నేను నా ఎత్తుగడల్ని మార్చుకున్నాను. ఆ మేనేజర్కి దేనిలో ఆసక్తి ఉందో తెలుసుకోవటానికి నిశ్చయించుకున్నాను. అతన్ని ఉత్సాహపరిచే విషయం ఏమిటా అని ఆలోచించాను. అతను హోటల్ గ్రీటర్స్ ఆఫ్ అమెరికా అనే హోటల్ కార్యనిర్వాహక సంస్థలో సభ్యుడని నాకు తెలిసింది. ఉత్త సభ్యుడే కాదు, అతను అతని ఉరకలు వేసే ఉత్సాహం అతన్ని ఆ సంస్థకి ప్రెసిడెంట్ను కూడా చేసింది. అంతేకాకుండా ఇంటర్నేషనల్ గ్రీటర్కి కూడా అతనే ప్రెసిడెంట్. వాళ్ళ సమావేశాలు ప్రపంచంలో ఎక్కడ జరిగినా అతను తప్పక వాటికి హాజరవుతాడు. మర్నాడు అతన్ని కలిసిన వెంటనే నేను గ్రీటర్స్ గురించి మాట్లాడటం మొదలుపెట్టాను. నాకు లభించిన ప్రతిస్పందనను ఎలా వర్ణించను? అతను అరగంట సేపు నాతో గ్రీటర్స్ గురించే మాట్లాడాడు. అలా మాట్లాడుతున్నంతసేపు అతని గొంతు ఉత్సాహంతో వణుకుతూనే ఉంది.
ఆ సంస్థ అతనికి హాబీ మాత్రమే కాదని అతని జీవితానికే పరమావధి అని నాకు అర్థమైంది. అతని దగ్గర సెలవు తీసుకుని వెళ్లే సమయానికి అతను నాకు తన సంస్థలో సభ్యత్వాన్ని అమ్మాడు.
అతనితో మాట్లాడుతున్నంతసేపు నేను బ్రెడ్ గురించి ఏమీ అనలేదు. కానీ కొన్నాళ్లకి వాళ్ళ హోటల్ కార్యనిర్వాహకుడు నాకు ఫోన్ చేసి బ్రెడ్ శాంపిల్స్ వాటి ఖరీదులో ఉన్న లిస్టుతో హోటల్కి రమ్మన్నాడు. మీరు మా బాస్కి ఏ మంత్రం వేశారో తెలియదు కానీ ఆయన మీకు దాసోహం అయిపోయాడు అన్నాడు హోటల్ కార్యనిర్వాహకుడు. ఒక్కసారి ఆలోచించి చూడండి, మా కంపెనీ బ్రెడ్ కొనమని నాలుగేళ్లుగా నేను అతనికి సుత్తి కొడుతూనే ఉన్నాను. అతనికి దేనిలో ఆసక్తి ఉందో, దేని గురించి మాట్లాడితే అతను ఇష్టపడతాడో తెలుసుకోవటానికి నేను గట్టి ప్రయత్నం చేసి ఉండకపోతే ఇంకా నేను అలా సుత్తి కొడుతూనే ఉండేవాడిని అని ముగించాడు డువేర్నాయ్. మేరీల్యాండ్లోని హేగర్స్ టౌన్లో ఉండే ఎడ్వర్డ్ హీ హ్యారిమన్ అనే వ్యక్తి ఆర్మీలో తన ఉద్యోగం పూర్తి చేశాక మేరీల్యాండ్లోనే ఉన్న కంబర్ల్యాండ్ వ్యాలీ అనే అందమైన ప్రాంతంలో ఉండాలని నిశ్చయించుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజుల్లో ఆ ఊళ్ళో పెద్దగా ఉద్యోగ అవకాశాలు ఉండేవి కావు. కొంత వాకప్ చేసిన తర్వాత అక్కడ కంపెనీలన్నీ ఆర్జే ఫంక్ హౌసర్ అనే ఒక అసాధారణమైన స్వతంత్ర భావాలున్న వ్యాపారవేత్త ఆధీనంలో ఉన్నాయని తెలిసింది. అతను ఎంతో పేదరికంలో బ్రతికాక కాలక్రమాన గొప్ప ధనవంతుడయ్యాడని విని హ్యారియన్ నిర్ఘాంతపోయాడు. నేను చాలామందిని ఇంటర్వ్యూలు చేసి అతనికున్న అతిపెద్ద ఆసక్తి అధికారము, డబ్బు సంపాదించటమేనని, ఆ ఆసక్తి ఆధారంగానే ఇంత ఎత్తుకి ఎదిగాడని తెలుసుకున్నాను. నా వంటి వారి నుంచి రక్షణ కోసం అతను ఒక సెక్రటరీని అడ్డం పెట్టుకున్నాడు. ఆమె అతని పట్ల ఎంతో అంకితభావంతో ఉంటూ ఇతరులతో చాలా కఠినంగా ప్రవర్తించేది. ఆమెకి గల అభిరుచుల్ని, లక్ష్యాలని బాగా అధ్యయనం చేశాక నేను ముందుగా చెప్పకుండా ఒకరోజు ఆమె ఆఫీసులో అడుగుపెట్టాను. ఆమె గత పదిహేనేళ్లుగా మిస్టర్ ఫంక్ హౌసర్ చుట్టూ ఒక ఉపగ్రహంలా తిరుగుతుంది. నేను ఆమెకి చెప్పబోయే విషయం ఆమె బాస్కి ఆర్థికంగానూ రాజకీయ పరంగానూ ఎంతో పెద్ద విజయాన్ని సాధించి పెట్టగలదని విన్నప్పుడు ఆమె దాని గురించి వినటానికి ఎంతో ఆసక్తి చూపింది. ఆ విజయాన్ని సాధించడంలో ఆమె కూడా ఎంతో ముఖ్యమైన పాత్ర వహించగలదన్న సంగతి నేను ఆమెకి వివరించాను. నాతో మాట్లాడిన తర్వాత మిస్టర్ ఫంక్ హౌసర్ని కలుసుకునేందుకు ఆమె నాకు అవకాశం కల్పించింది. వెళ్తూనే నా ఉద్యోగం విషయం మాట్లాడకూడదని నిశ్చయించుకున్నాక నేను అతని విశాలమైన ఆఫీసులోకి అడుగుపెట్టాను. ఆ ఆఫీసు గది నన్ను ఆశ్చర్యపరిచింది. అతను ఒక అతిపెద్ద నగిషీలు చెక్కిన బల్ల వెనుక కూర్చుని ఉన్నాడు. నన్ను చూడగానే కంగుమనే గొంతుతో, ఏమోయ్, ఏమిటి సంగతి అని అడిగాడు. మిస్టర్ ఫంక్ హౌసర్, మీకు ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించే మార్గం నేను చెప్పగలనని అనుకుంటున్నాను అని అన్నాను. అతను దిక్కున కుర్చీలోంచి లేచి నన్ను ఒక మెత్తటి పెద్ద కుర్చీలో కూర్చోమని ఆహ్వానించాడు. నేను నాకు తట్టిన ఉపాయాలన్నింటినీ అతనికి వివరంగా చెప్పి ఆ ఉపాయాలని అమల్లో పెట్టేందుకు నాకున్న అర్హతను గురించి చెప్పాను. అవి అతనికి వ్యక్తిగతంగా ఎదగటానికి, వ్యాపారంలో ఇంకా సాఫల్యాన్ని పొందటానికి ఎలా ఉపయోగపడగలవో కూడా చెప్పాను.
నాకు ఆర్జేగా పరిచయమైన అతను అప్పటికప్పుడే నాకు ఉద్యోగం ఇస్తానని అన్నాడు. ఆ తరువాత ఇరవై ఏళ్ల పాటు అతనితో పాటు అతని వ్యాపార సంస్థల్లో పనిచేసి నేనెంతో ఎత్తుకి ఎదిగాను. మేమిద్దరం ఎంతో బాగుపడ్డాం. ఎదుటి వ్యక్తి అభిరుచుల గురించి మాట్లాడటం వల్ల ఇద్దరికీ లాభదాయకం. ఉద్యోగులతో వ్యవహారం నడపడంలో గొప్ప పేరున్న హోవర్డ్ జెడ్ ఎడ్గిస్ ఎప్పుడూ ఈ సిద్ధాంతాన్ని పాటించేవాడు. అలా పాటించడం వల్ల ఆయనకేం లాభం చేకూరిందని అతన్ని అడిగినప్పుడు ఒక్కొక్క వ్యక్తి నుంచి అతనికి దొరికిన లాభం విభిన్నమైనదని, మొత్తం మీద చెప్పాలి అంటే ఒక్కో వ్యక్తితో మాట్లాడినప్పుడల్లా తన జీవితంలో ఎంతో పెరుగుదల ఏర్పడిందని ఆయన సమాధానం ఇచ్చారు. సిద్ధాంతం ఐదు, ఇతరుల అభిరుచుల్ని గమనించి వాటి గురించే మాట్లాడండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.